Hi, welcome to our channel. దేశవ్యాప్తంగా ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కావటం జరిగిన నేపథ్యంలో మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన AP ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు ఇంకా రైతుల ఖాతాలోకి జమ కాలేదు. ఈ డబ్బులు అనేవి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన కారణంగా రైతుల ఖాతాలోకి జమ అవుతాయా జమ కావా పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. మార్చి ఆరో తేదీన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ నెలలో సంభవించిన మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి, అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కరువుల వల్ల పంట దెబ్బతిన్న రైతులకి AP ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహారం పథకం కింద రైతులకి హెక్టార్కి పదహారు వేల రూపాయల చొప్పున వారు వేసిన పంటను బట్టి నష్టపరిహారాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయటం జరిగింది. ఇంకా చాలామంది రైతులకి ఈ పంట నష్టపరిహార డబ్బులు అనేవి జమ కాలేదు. అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన కారణంగా ఈ డబ్బులు జమ కాని రైతులకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి జమ అవుతాయా జమ కావా అని సందేహాలు ఉన్నాయి. ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు విడుదల చేసిన డబ్బులు కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలోకి ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావటం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల వారి ప్రకారం ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తే కొత్తగా ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అయినా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి అందించకూడదు. అలాగే కొత్త పథకాలను కూడా ప్రారంభించకూడదు. ఈ పంట నష్టపరిహార డబ్బులు ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు విడుదల చేసిన డబ్బులు కాబట్టి ప్రతి రైతుకి జమ కావటం జరుగుతుంది.